Welcome to Rooplaxmi Handloom viewers. ఇవాళ మనము నారాయణపేట Sarees చూపిస్తున్నామండి. Narayanpet pattu sarees. సో ఈ Sarees వచ్చేసి మనకి అరౌండ్ 2000 చేంజ్ అయితే పడుతుంది. శారీ వచ్చేసి కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది అనమాట. ఇలా చిన్న బోర్డర్ వస్తుంది, పైన వచ్చేసి టెంపుల్ జరీ వస్తుంది టచ్. శారీ అంతా గ్రీన్ కలర్లో ఉంటుందండి. పికాక్ ప్యాటర్న్ బుటీస్ వచ్చేసాయి అనమాట. అండ్ దీనికి పళ్ళు ఇంకా బ్లౌజ్ అనేది, పళ్ళు వచ్చేసి ఇలా పైథానీ పళ్ళు వస్తుంది అనమాట. పళ్ళు అంతా కూడా చక్కగా పైథానీ లాగా వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇలా ఉంటుంది పళ్ళు అంతా కూడా పైథానీ పళ్ళు. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా రెడ్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. ఓవరాల్గా శారీ అయితే మాత్రం లుక్ వైజ్గా ఇలా ఉంటుందండి. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. ఇది చూసుకున్నట్టయితే పీచ్ కలర్లో వచ్చేసింది with contrast colour combination border. చూడండి, మంచి blue colour with red colour కాంబినేషన్తో వచ్చేసింది. ఇది కూడా మనకి peacock green with pink colour combination. చూడండి, మంచి sky blue colour with pink colour కాంబినేషన్తో వచ్చేసింది. And pink colour saree with blue colour border. మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే మీరు షేర్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. లేదు స్టోర్ విజిట్ చేస్తా అంటే మన షాప్ వచ్చేసి LPT market, LB Nagar, Hyderabad లో ఉంటుంది. Thank you.